హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు మేము అజ్జరం వెళ్ళామండి. అజ్జరం అంటే ఒక ఊరు పేరు. మరైతే అక్కడ ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు చాలా ఫేమస్ అంట. అలాగే ఇక్కడ తయారీ చేస్తారు, అలాగే హోల్సేల్ ధరలకే అమ్ముతారండి. మరైతే నేను, నాకు బాగా కావలసిన మా బంధువులు శ్రావణి అని మరొక ఆమె, ఇద్దరం కలిసి ఈ ఊరు వెళ్ళాం. ఇక్కడ చూడటానికి అసలు కళ్ళు చెదిరిపోయే ఐటమ్స్ ఉన్నాయండి చెప్పాలంటే. మరైతే ఇంత ఫేమస్ ఊరు చాలా రోజులుగా వద్దామన్నా కుదరలేదు. ఎట్టకేలకి ఈరోజు నాకు వీలయిందన్నమాట. మరి నాతో పాటు మీ అందరికీ కూడా ఇవన్నీ చూపించాలని, ఈ ఊరు కోసం ఉన్న ప్రత్యేకత మీరు కూడా తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరైతే చాలామందికి గుండుగులు అంటే తెలుసో లేదో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో అయితే ఉంది. ఇప్పుడు చాలామంది శుభకార్యాలకు కూడా వాడుతున్నారు కదా, హల్దీ ఫంక్షన్లకి, అవేనండి. మరి ఇక్కడ కడాయిలు అయితే నేను ఎప్పుడు చూడలేదు ఇంత పెద్ద పెద్ద కడాయిలు, అంతంత పెద్ద కడాయిలు ఉన్నాయండి. అది ఇత్తడి కడాయిలు అన్నమాట. ఇక దేవుడు సామాన్ల దగ్గరికి వస్తే ఇక్కడ చూస్తున్న విగ్రహాలన్నీ కూడా జీవకళ ఉట్టి పడేంత అందంగా చక్కగా ఉన్నాయి. అలాగే షో పీసెస్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ ప్రతివి దొరుకుతున్నాయి, అసలు అది ఇది అని కాదు, ప్రతి వస్తువు దొరుకుతుంది. అలాగే నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను కానీ ఎక్కడ దొరకలేదు, బాగున్నాయి ఇక్కడైతే కనిపించాయి. అదేంటంటారా, పాలవల్లులండి, ఇత్తడి పాలవల్లి. ఎంత బాగుందో కదా, చాలా అందంగా ఉంది. మనం ప్రతి సంవత్సరం వినాయక చవితికి చెక్కవో ఏవో కొని పెడుతూ ఉంటాం కదా, దానికి బదులు ఒకసారి కొని పెట్టుకున్నామంటే ఇంకెప్పటికీ చెక్కు చెదరకుండా అలా మన దగ్గరే ఉంటుంది. అలాగే ప్రతి రూములోని కూడా చాలా ఐటమ్స్, ఇక్కడ కూడా గంటలని, అలాగే ఈ రూమ్లో కూడా మొత్తం రూమ్ నిండా సామాన్లేనండి, ఎక్కడ అడుగు పెట్టడానికి లేదు. ఇది ఇడ్లీ పాత్ర ఎంత బాగుందో. మరి అలాగే ఇవన్నీ గంటలు, ఇంకా పాలవల్లు. ఇంకొక విషయం అండోయ్, నాకు ఒక అందమైన ఐటెం కనిపించింది చూసారా, పూల సజ్జ ఎంత బాగుందో. లోపల కూడా మంచి డిజైనింగ్ వచ్చిందండి కింద. చక్కగా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇందులో గనక మనం కొబ్బరికాయ అవన్నీ పెట్టుకుని వెళ్తే చాలా బాగుంటుంది. అలాగే విగ్రహాలు అయితే ప్రతీది అందంగా చాలా బాగున్నాయని చెప్పాను కదా. మనం షోకేస్లో పెట్టుకోవడానికి కూడా ఇవి చాలా అందంగా ఉంటాయండి.
చాలామంది పూజలకు కూడా ఈ మధ్య విగ్రహాలు వాడుతూ ఉన్నారు. మరైతే అమ్మవారి విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు ఇక్కడికి చాలామంది టెంపుల్స్ వాళ్ళు కూడా వచ్చి కొనుక్కుంటారట, టెంపుల్స్లో కావాల్సినవి. అలాగే గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వడానికి కూడా చాలా బాగున్నాయండి, రీజనబుల్గా ఉన్నాయి ఐటమ్స్. మరైతే నాకు అందమైన ఐటమ్స్ కనిపించాయి, చూస్తున్నారా? గుర్రపు బండి, అలాగే ఏరోప్లైన్, ఇంకా ఇదిగో ఈ ఎద్దుల బండి. ఇంకొక అందమైన ఐటమ్ అన్నాను కదా, ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఆటో అండి, భలే ఉంది కదా. షోగా చక్కగా షోరూంలో కానీ పెట్టుకున్నాం అనుకోండి, షోకేషన్లో భలే అందంగా ఉంటాయండి. మరి నాకైతే ఇవన్నీ చూస్తుంటే కొనేయాలి అనిపించింది. కాకపోతే మా ఇంట్లో అంత పెట్టుకునేంత ప్లేసు సరిపోదు. అందుకని నేనైతే చాలా వరకు చూసి ఎంజాయ్ చేశాననే చెప్పాలి. ఎందుకంటే షోకేష్లు పెట్టుకోవడానికి మా ఇంట్లో అంత ఎక్కువ షోకేష్లు ఏమీ లేవండి. షోకేష్లు ఉన్న వాళ్ళైతే చక్కగా కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొని అందంగా అలంకరించుకోవచ్చు. మరి చూసిన ప్రతీది కూడా జీవకళ ఉట్టిపడుతుంది అన్నాను కదా, చూస్తున్నారు కదా. ఈ మధ్య చాలామంది వెంకటేశ్వర స్వామి పూజలు, వ్రతాలు కూడా చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఇక్కడ మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి. ఇత్తడి పాత్రలు కూడా చాలా బాగున్నాయి. మరి వీటిని ఏమంటారో తెలుసా? గరగలు అంటారు కదా. చాలా అందంగా ఉన్నాయండి. అలాగే వెంకటేశ్వర స్వామి నామాలతో కూడా కొన్ని ఐటమ్స్ తయారు చేశారు. ఇదైతే భలే ఉందండి, శివుడి పడగ. ఇది చక్కగా మనం పూజా మందిరంలోనే పెట్టుకోవచ్చు, అలాగే షోకేషన్లో కూడా పెట్టుకోవచ్చు. ఇవైతే ఈ మధ్య చాలామంది వెంకటేశ్వర స్వామి పూజలు చేస్తున్నారు కదా, వాళ్ళకి బాగా ఉపయోగపడతాయండి దీపారాధనకి. చక్కగా వెంకటేశ్వర స్వామి నామాలతో చాలా బాగున్నాయి. మరైతే మీ అందరికీ ఈ వీడియోస్ నచ్చాయని అనుకుంటున్నాను నేను. కనీసం కొనడం మాట దేవుడెరుగు, చూడటానికైనా వీటిని వెళ్ళాలండి. ఇది చూసారా, రాధాకృష్ణులు, వినాయకుడు, చక్కగా కింద మనకి పాత్రలో వాటర్ వేసి పువ్వులు వేసుకొని అందంగా డెకరేషన్ చేసుకొని వీటిలో చిన్ని కృష్ణుడిని ఆడిస్తున్నట్టుగా తొట్టెలో ఎంత బాగున్నాయి చూడండి. ప్రతిదీ కూడా చూసిన ప్రతిదీ కొనేయాలనిపించిందండి నాకు, అంత బాగా నచ్చేసాయి అనుకోండి. మరి ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ప్రతిదీ హోల్సేల్ రేట్లకే ఇస్తారన్నాను కదా, అలా అన్నీ హోల్సేలే. ఇగో ఈ చక్కగా ఈ చిలకలో దీపం కుందు, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మరి మీరు కూడా తప్పకుండా ఈ షాప్కి వెళ్ళి ఇవన్నీ చూసి నచ్చినవి కొని తెచ్చుకోవాలని నా కోరిక. వీళ్ళంతా కూడా ఇక్కడ వర్కర్స్ కూడా చక్కగా అడిగినవి ప్రతిదీ కూడా చేతికి తెచ్చి మరీ ఇచ్చారండి. అందరూ కూడా చాలా ఓపికగా ఉన్నారు. ఎవ్వరు కూడా దేని గురించి విసుక్కోవట్లేదు. ఇవైతే వండుకునే పాత్రలండి, ఎంత బాగున్నాయో. అగరబత్తి స్టాండ్లు, ఇంకా పూజ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి దీపక్ కుందులు, అలాగే వంట పాత్రలు, మనం అన్నం వండుకోవడానికి కావ కానివ్వండి, అలాగే ప్రసాదాలు చేసుకోవడానికి, కూరలు వండుకోవడానికి. ఇప్పుడు చాలామంది మట్టి పాత్రలు, ఇత్తడి పాత్రలు మాత్రమే వాడుతున్నారు కదండి. అటువంటి వాళ్ళకి ఇవి బాగా ఉపయోగపడతాయి. మరైతే మీకు చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ కూడా నాతో వచ్చిన వాళ్ళు కొనుక్కున్నారన్నమాట. అందుకని మీకు ప్రత్యేకించి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రసాదం గిన్నెలనగా చక్కగా మనం దేవుడికి పెట్టుకోవడానికి బాగుంటాయండి. అలాగే ప్రసాదాలు అవి కూడా మనం మన ఎంగిలి గిన్నెల్లో, పాత్రల్లో వండకుండా ప్రత్యేకించి పెట్టుకోవడానికి ఈ గిన్నెలు అయితే బాగున్నాయి. మరి చూసిన ప్రతిదీ కొనాలన్నంత అందంగా ఉన్నాయన్నాను కదా. ఇక కృష్ణయ్య అయితే భలే ముద్దుగా ఉన్నాడు, కలర్ఫుల్గా మంచి కలర్తో మెరిసిపోతూ. కృష్ణయ్య ఎలా ఉన్నా బాగానే ఉంటాడు కదండి. ఇక్కడ చూస్తున్నారు కదా పాలవల్లులు హ్యాంగింగ్ చేసినవి ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అర్థమవుతుందని. అలాగే అందమైన పీటలు, చెక్కలు పూజలకి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.